శ్రీ సాయి యోగీశ్వరాయ నమః. ఓం శ్రీ సాయి యోగీంద్రవందితాయ నమః. ఓం శ్రీ సాయి సర్వమంగళకరాయ నమః. ఓం శ్రీ సాయి సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం శ్రీ సాయి ఆపన్నివారిణే నమః. ఓం శ్రీ సాయి ఆర్తిహరాయ నమః. ఓం శ్రీ సాయి శాంతమూర్తయే నమః. ఓం శ్రీ సాయి సులభ ప్రసన్నాయ నమః. ఓం శ్రీ సాయి భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః.
గౌరీ గణేష్ ఉమా గణేష్ పార్వతి నందన శ్రీ గణేష్ శరణం గణేష్ శరణం గణేష్ శరణం గణేష్ శరణం గణేష్ శరణం గణేష్ శివనందన గణపతి గణేష్ శివనందన జయపతి గణేష్. బ్రహ్మ విష్ణు మహేశ్వర సాయీశ్వర దయా కరో కృపా కరో పరమేశ్వర. సాయి రామ్ సాయి రామ్ సాయి రామ్ సాయి రామ్. పరమ దయాళ పాప వినాశ రక్ష కరో రక్ష కరో సాయీశ్వర. దయా కరో కృపా కరో పరమేశ్వర.
గరుడ వాహన నారాయణ శేషశయన నారాయణ గరుడ వాహన నారాయణ శ్రీ లక్ష్మీ రమణ నారాయణ శ్రీ లక్ష్మీ రమణ నారాయణ హరి ఓం హరి ఓం నారాయణ.
నందలాల గోవింద గోపాల హరే కృష్ణ హరే హరే సాయి కృష్ణ గోపాల.
రామచంద్ర ప్రభు రఘువంశ రామ సీతాపతే జయ జానకి రామ. అహల్యోద్ధారక సుగుణాభిరామ రావణ సంవార కోదండ రామ కోదండ రామ రావణ సంవార కోదండ రామ అయోధ్య రామ పట్టాభిరామ నవ నవ కోమల శ్రీ సాయి రామ సీతాపతే జయ జానకి రామ.
జై హరి బోల్ జై సీతారాం గోపి గోపాల్ భజో రాధే శ్యామ్. హరే రామ్ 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 ఘన శ్యామ్ శ్యామ్ శ్యామ్. శ్రీ రఘునందన శ్రీరామ దాశరథి జయ రఘురామ. నంద కిశోర నవనీత చోర బృందావన గోవిందలాల. హరే రామ్ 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 ఘన శ్యామ్ శ్యామ్ శ్యామ్.
జయ జయ మన్మోహన జయ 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 మధుసూదన.
Madhava Keshava Keshava Madhava.
Rama Rama Sai Rama భక్తిపురి కే సాయి రామ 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 సాయి రామ మధుర మనోహర సుందర శ్యామల కోమల నయన విరా రవికుల మండల రాజలరా పరమ పావన మంగళధామ శ్రీరామదాస దయానిధే సర్వమంగళాంజనేయ సర్వమంగళాంజనేయ. ఓంకార రూప శివ సాయి మహాదేవ సత్య సాయి మహాదేవ మంగళహారతి అందుకో మంగళహారతి అందుకో మందర గిరిధారి ఓం జయ జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం జయ సద్గురుదేవా.
జయరాములు గారు, సార్ గారు ఇద్దరు కూర్చున్నారు. సంజీవిని హాస్పిటల్ అన్నారు కదా అని నేను 6:09కి ఇక్కడికి వచ్చాను. అక్కడ నిలబడ్డాను. ఒక వ్యక్తి ఎవరో బయట నిలబడ్డారు, సారే బయట నిలబడ్డారు, సివిల్ డ్రెస్లో ఉన్నాడు. ఇక్కడే సార్ అన్నాడు. వచ్చి చూస్తే ఏమీ లేదు. స్వామి ఒక చైర్ పైన పెట్టారు, ఏం కనబడలేదు. ఒకసారి బయటికి వెళ్ళాను, ఎవరైనా మన వాళ్ళు వస్తున్నారా అని. అప్పుడే మన రేణుకమ్మ సారు, బసవరాజ్ సార్ వచ్చారు. ఇంకా తర్వాత నాగార్జున స్వామి మాత్రమే ఉన్నాడు, పరిస్థితి లేదు. ఒకరు లైట్ వేశారు, ఒకరు తెచ్చారు, మొత్తం అన్ని కావాల్సిన అంకులు 5 నిమిషాల్లో ఇక్కడ జరిగినాయి అంటే ఒక శక్తి మాత్రమే ఇక్కడ చేయగలిగింది. ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ చూస్తే ఇప్పుడు ఇక్కడ చూస్తే ఈ ఒక బృందావనం లాగా ఉంది. ఇది ఒక బృందావనం లాగా ఇప్పుడు ఎట్లా ఉంది చూడండి. చక్కటి మంచి వైట్ డ్రెస్ వేసుకొని కొత్త బిల్డింగ్ లోపల ఇక్కడ స్వామి సాఫ్రాన్ కలర్, ఇక్కడ వైట్ డ్రెస్, ఒక బృందావనం లాగా కనబడుతుంది. కారణం ఏంటంటే తప్పకుండా భగవంతుని పైన నమ్మకం ఉండగలిగితే, తాను చేయగలిగితే, మరి ఈ మేనేజ్మెంట్కు ఇంత లోపల ఉండే భక్తి ఏదో తెలియదు కానీ నిజంగా ఒకటి గుర్తుకొస్తుంది, తాను కావాలనుకున్నప్పుడు ఏ విధంగానైనా జరిపిస్తాడట.